ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు పట్టణంలో ఉన్నటువంటి స్వాతి మెడికల్స్ గంజాయి కేసుపై డీఎస్పీ గీతాకుమారి ప్రెస్ మీట్ నిర్వహించారు ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ రెండు రోజుల ముందే ఏ వన్ ఏ టూ హనుమంతు గణేష్ ను అరెస్టు చేశామని తెలిపారు ప్రధాన ముద్దాయి ఓ పార్టీకి చెందిన నాయకుడు నయూమ్ అని వెల్లడించారు మెడికల్ షాపు ఆస్తి వివాదం కారణంగా షాపు వద్ద నయూమ్ గంజాయి ఉంచినట్లు విచారణలో తేలిందన్నారు షాపు ఖాళీ చేయించాలనే ఉద్దేశంతో ఆరు వందల గ్రాముల గంజాయి షాపు పక్కనే పెట్టాడని తెలిపారు నలుగురుపై కేసు నమోదు చేస్తామని గూడూరు డిఎస్పి గీతా కుమారి వెల్లడించారు మెడికల్ షాపు యజమాని రాజశేఖర్ ను ఉద్దేశపూర్వకంగా ఇరికించే ప్రయత్నం చేశారని పేర్కొన్నారు గంజాయి నివారణకు రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ టీం ఏర్పాటు చేసిందని తెలిపారు వీళ్ళు ఈ గూడూరు వన్ టౌన్ పిఎస్గా రిజిస్టర్ అయ్యింది సో దీంట్లో ఫస్ట్ ఏంటంటే ఏ వన్ ఏ టూ హనుమంతు మరియు గణేష్ వీళ్ళు ఏజ్ నైన్టీన్ ఇయర్స్ అప్రాక్సిమేట్గా వీళ్ళు నేటివా గూడూరు అరెస్ట్ చేశాను టూ డేస్ బ్యాక్ అండ్ ఎస్టర్డే యూ అని అస్తాను ఏజ్ ఫార్టీ సిక్స్ వీటిని కూడా గూడూరు నేటివ్ సో మెయిన్గా మీ దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఈ గాంజా అనేది మెడికల్ షాప్లో ఉంది అని కదా తెలిసింది మెడికల్ షాప్లో పెట్టి చేయడానికి మెయిన్ రీజన్ రీజన్ ఎవరంటే నయం నయం అనే పర్సన్ మెయిన్గా మెయిన్ అక్యూజ్డ్ పర్సన్ అన్నాడు ఆ షాప్లోనే పెట్టడానికి కారణం ఏంటంటే రాజశేఖర్ అని అతను ఉన్నాడు కదా ఆ మెడికల్ షాప్ ఓనర్ షాప్ ఓనర్ కాదు మెడికల్ షాప్ రన్ చేసి అతను ఆ షాప్ని ఎక్కడ చేయాలని చెప్పి అడిగారట నేను నేను ఈ షాప్ ఎక్కడ చేయాలని కొంచెం కాన్వర్సేషన్ జరిగింది మెయిన్ రీజన్ ఏంటంటే ఆ యొక్క సైట్ అనేది ప్రీవియస్గా డిస్ప్యూట్లో ఉంది అంటే అమౌంట్ అనేది ఒకటిస్తున్నారు సన్ని పర్సన్కి కానీ ఆ సైట్ అనేది యాక్చువల్గా రిజిస్టర్ అయితే ఇంకొక పర్సన్ పేరు మీద ఉంది సో ఇతను ఎవరికి ఇవ్వాలనేది క్లారిటీగా లేదు సో ఎలాగైనా నేను బెకెట్ చేయించాలి షాప్ని ఉద్దేశంతో ఈ నయ్యి ఒక ట్రాప్ వేశాడు అనమాట అది ఎవరు ఇవ్వాలని మా మహన్మంతుడు గణేష్ న్యూస్ చేస్తుంది ఆ గాంజాని అది పెట్టాడు ఇంకోటి ఏంటంటే ఆ గాంజా టోటల్ వెయిట్ సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్ థర్టీ త్రీ ప్యాకెట్స్లో ఉందమ్మా థర్టీ త్రీ ప్యాకెట్స్ ఒక ఫో బ్యాగ్లో ఉంది అది ఎక్కడ పెట్టారంటే ఈ సీబీసీ అండ్ స్వాతి మెడికల్ షాప్ మాది చిన్న గ్యాప్ ఉంది కదా ఆ గ్యాప్లో ఉంది ఈవెన్ నేను సీన్ కూడా విజిట్ చేశాను సీన్ విజిట్ చేసే టైం ఏంటంటే ఫస్ట్ ఆ ప్లేస్ నుంచి తీసి పెట్టాలి కదా ఆ లోకల్ గ్యాప్లో కాకుండా సీన్ నుంచి తీసి పెట్టడం పెట్టాలి కదా వెళ్ళేసరికి ఏంటి అని చెప్పి టేబుల్ మీద సో నేనేనంటే నిజంగా షాప్లో ఉందేమో అనుకున్నాము బట్ ఏంటంటే అక్కడ తరో వెరిఫికేషన్ ఏంటంటే నా దగ్గర లేదు చిన్న గ్యాప్ లో ఉంది టూ స్టాక్స్ మధ్య గ్యాప్ లో ఉంది అండ్ మెయిన్ కల్పిట్ ఏంటంటే యూ మనీ సో ఇది మెయిన్ రీజన్ అండ్ వీళ్ళు ఈ మెంబర్స్ కూడా అరెస్ట్ చేయడం జరిగింది ఫర్దర్ గా యాజ్ పర్ మెనిస్ ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ చేస్తాను భాగంగా మేము ఈ వన్ ఇయర్ లో